హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel mana worlds. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel mana worlds. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆరంజ్ తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు దీని గురించి ఈరోజు తెలుసుకుందాం. ఆరంజ్ అనేది ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంది మరియు ప్రపంచవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రజాదరణ పొందిన పండ్లల్లో ఒకటి. ఆరెంజ్లను చిరుతిండిగా మాత్రమే కాకుండా వివిధ వంటల్లో ప్రధాన వంట వంటకం పదార్థంగా కూడా తీసుకోవచ్చు. ఈ రోజుల్లో ఆరెంజ్ జ్యూస్ ఆరోగ్యకరమైన అల్పాహారంలో అద్భుతంగా ఉంది. తద్వారా రోజుకి ఆరో ఆరోగ్యకరమైన ప్రారంభాన్ని ప్రోత్సహిస్తుంది. ఇవి ప్రధానంగా రెండు వర్గాలలో లభిస్తాయి: తీపి మరియు చేదు. మొదటిది సాధారణంగా వినియోగించడమే వినియోగించబడిన రకమే. సాధారణంగా నారింజ రంగు మృదువైనది ఆకృతిని కలిగి ఉండాలని మరియు దాని పరిమాణాన్ని దృఢంగా మరియు భారీగా ఉండాలి. వీటిలో మెత్తటి లేదా తేలికైన బరువు ఉన్న వాటికంటే ఎక్కువ జ్యూస్ కంటెంట్ ఉంటుంది. మొత్తం నారింజ వర్సెస్ నారింజ రసం. నారింజ రసం కంటే మొత్తం నారింజ మరింత పోషకమైనది మరియు ఆరోగ్యకరమైనది. అందులో పీచు పదార్థం ఉండడమే కా ఉండడమే అందుకు కారణం. ఒక కప్పు లేదా టూ ఫార్టీ ఎంఎల్ స్వచ్ఛమైన ఆరెంజ్ జ్యూస్లో రెండు మొత్తం జ్యూ ఆరెంజ్ ఆరెంజ్లకు సమానమైన సహజ చక్కెర ఉంటుంది. అయితే తక్కువ ఫైబర్ కంటెంట్ కారణంగా ఇది తక్కువగా ఉంటుంది. ఫైబర్ మీ మలాన్ని బల్క్ ఆఫ్ చేయడానికి సహాయపడుతుంది మరియు మలబద్ధకాన్ని నివారిస్తుంది. మీరు బరువు తగ్గాలని ప్రయత్నిస్తున్నప్పుడు జ్యూస్ తాగడం కంటే పండు తినడం చాలా మంచి ఎంపిక. ఎందుకంటే పండ్ల రసాలు వినియోగం తరచుగా మితిమీరిపోతుంది మరియు అధిక కేలరీలు ఉపయోగానికి దారితీయవచ్చు. మీరు ఎప్పటికప్పుడు జ్యూస్ తాగాలనుకుంటే పరిమాణంలో జాగ్రత్తగా ఉండి ఉండండి మరియు తాజాగా పిం పిండిన నారింజ రసం లేదా నారింజ రసం మాత్రమే తీసుకోండి. మీరు సూపర్ మార్కెట్ నుండి పొందే ప్యాకెట్ డ్రింక్ అంత ఆరోగ్యకరమైనది కాదు మరియు నారింజ వినియోగదారునికి సురక్షితమైనది మరియు అరుదైన సందర్భాల్లో మాత్రమే ఈ పండును తిన్న తర్వాత ప్రజలు అలర్జీలకు గురవుతారు. గుండెల్లో మం గుండెల్లో మంటతో బాధపడేవారికి సిట్రిక్ పండును తీసుకోవడం వల్ల సిట్రిక్ యాసిడ్ మరియు యాసిడ్ విటమిన్ సి ఉండటం వల్ల పరి పరిస్థితి మరింత దిగజారుతుంది. నారింజ తినడం వల్ల కలిగే ప్రయోజనాలు. విటమిన్ సి అధికంగా ఉంటుంది. నారింజ విటమిన్ సి యొక్క అద్భుతమైన మూలం. ఒక ఆరెంజ్ విటమిన్ సి కోసం రోజువారీ విలువల్లో వన్ సిక్స్టీన్ పాయింట్ టూ శాతం అందిస్తుంది. విటమిన్ సిని బాగా తీసుకోవడం వల్ల పెద్ద పేగు క్యాన్సర్ వచ్చే ప్రమాదం తగ్గుతుంది, ఎందుకంటే ఇది మనకు హాని కలిగించే ఫ్రీ రాడికల్ను పొందడంతో పొందడంలో సహాయపడుతుంది. డిఎన్ఏ ఆరోగ్యకరమైన రోగ నిరోధక వ్యవస్థ. విటమిన్ సి ఆ విటమిన్ సి ఆరోగ్యకరమైన రోగనిరోధక వ్యవస్థ యొక్క సరైన పనితీరుకు కూడా ముఖ్యమైనది. ఇది జలుబులను నివారించడానికి మరియు పునరుద్ధరించే చెవి ఇన్ఫెక్షన్లను నివారించడానికి మంచిది. చర్మం దెబ్బతినకుండా చేస్తుంది. నారింజలోని యాంటీ ఆక్సిడెంట్లు వృద్ధాప్య సంకేతాలను కారణమయ్యే ఫ్రీ రాడిల్స్ రాడికల్ దెబ్బ తినకుండా చర్మాన్ని రక్షించడంలో సహాయపడుతుంది. రోజుకు ఒక నారింజ రెండు నారింజ పండు యాభై ఏళ్ళ వయసులో కూడా యవ్వనంగా కనిపించడంలో మీకు సహాయపడుతుంది. రక్తపోటును అదుపులో ఉంచుతుంది. నారింజలో విటమిన్లు బి సిక్స్ పుష్కలంగా ఉండటం వల్ల హెమి హియోగ్లోబిన్ హిమోగ్లోబిన్ ఉత్పత్తికి తోడ్పడుతుంది మరియు మెగ్నీషియం ఉండటం వల్ల రక్తపోటును అదుపులో ఉంచడం ఉంచడంలో సహాయపడుతుంది. కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. యుఎస్ మరియు కెనడియన్ పరిశోధకులు అధ్యయనం ప్రకారం పాలిమెటిక్ పిఎంఎఫ్ఎస్ అని పిలువబడే సిట్రస్ పండ్లు పీల్స్లో కనిపించే ఒక తరగతి సమ్మేళనాలను దుష్ప్రభావాలు లేకుండా లేకుండా మందులు కంటే కొలెస్ట్రాల్ను మరింత సమర్థవంతంగా తగ్గించగలవు. ఇనుము మరియు పో శోషణకు సహాయపడుతుంది. సిట్రస్ పండ్లు మన శరీరం యొక్క సాధారణ పనితీరుకు చాలా అవసరం, ఎందుకంటే అవి ఇనుమును గ్రహించడంలో సహాయపడతాయి. రక్తహీనత ఉన్న రోగులు సిట్రస్ పండ్లు తీసుకోవాలని వైద్యులు ఎల్లప్పుడూ సిఫారసు చేస్తారు. రక్తహీనత ఉన్న శరీ అనేది శరీరం పని పనిచేయడానికి అవసరమైన ఖనిజం ఇనుము తగినంత మొత్తంలో లేకపోవడం.
ఆరెంజ్లు ఐరన్కి మంచి మూలం కానప్పటికీ, ఈ విటమిన్ సి లోడ్ చేయబడిన పండ్లు ఐరన్లను గ్రహించడంలో అవసరం. మంచి గుండె ఆరోగ్యానికి ఆరోగ్యాన్ని పోషిస్తు ప్రోత్సహిస్తుంది. నారింజలో ఉండే పోషకాలు ఈ పండ్లను అనుమతించదగిన పరిమితిలో తీసుకుంటే గుండె జబ్బులు ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా అకాల మరణాలను ప్రధాన కారణాల్లో గుండె జబ్బులు ఒకటి. నారింజ రక్తంలోని కొలెస్ట్రాల్ స్థాయిలని నియంత్రిస్తుంది కాబట్టి చాలా వరకు గుండె జబ్బులకు కారణం ఇది మంచి గుండె ఆరోగ్యంతో ముడిపడి ఉంటుంది. రక్తంలో చక్కెర స్థాయి నియంత్రిస్తుంది. నారింజలో ఉండే ఫైబర్ రక్తంలో చక్కెర స్థాయిలని అదుపులోకి ఉంచడం ద్వారా మధుమేహం ఉన్నవారికి నారింజ ఆరోగ్యకరమైన చిరుతిండిగా మారుతుంది మారుస్తుంది. అంతేకాకుండా నారింజలో సాధారణ చక్కెరలు ఉంటాయి. నారింజలోని సహజ పండ్లు చక్కెర ఫ్రక్టోజ్ తిన్న తర్వాత రక్తంలో చక్కెర స్థాయిలు చాలా ఎక్కువగా పెరుగు పెరగకుండా ఉంచడంలో సహాయపడుతుంది. దీన్ని నలభై మరియు సాధారణంగా యాభై కంటే తక్కువ ఉన్న ఆహారాలు చక్కెరలో తక్కువగా పరిగణించబడతాయి. అయితే మీరు ఒకేసారి ఎక్కువగా నారింజ పండ్లను తినాలని దీనికి అర్థం కాదు. ఎక్కువగా తినడం వల్ల ఇన్సులిన్ పెరుగుతుంది మరియు బరువు పెరగడానికి కూడా దారి తీయవచ్చు. మంచి కంటి ఆరోగ్యం. నారింజ కెరోటినాయిడ్ యొక్క గొప్ప మూలం. వీటిలో ఉండే విటమిన్ ఏ కళ్ళల్లో కళ్ళల్లోని శ్లేష్మ పొరలను ఆరోగ్యంగా ఉంచడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. విటమిన్ ఏ వయస్ ఏ వయస్సు సంబంధిత మాక్యులర్ క్షీణతను నివారించడానికి కూడా బాధ్యత వహిస్తుంది. ఇది తీవ్రమైన సందర్భాల్లో అంధత్వాన్ని తీరుస్తుంది అంధత్వానికి అంధత్వానికి దారితీస్తుంది. ఇది కళ్ళు కాంతిని గ్రహించడానికి కూడా సహాయపడుతుంది. ఇది మలబద్ధకం నుండి రక్షణ ఇస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.